చూస్తున్నారు కదండి, ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఉప్పాడ పట్టు పోచంపల్లి శారీస్ అండి. ఈ లాస్ట్ టైం మనం ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక వీడియో చేసామని మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కస్టమర్లు చాలా డిసప్పాయింట్ అయ్యారు, కానీ వాళ్ళ కోసం మళ్ళీ ఇవన్నీ కూడా రీస్టాక్ చేసామండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చినాయన్నీ కూడా కొత్త కొత్త డిజైన్లు వచ్చింది. లాస్ట్ టైం చూసిన డిజైన్ కాకుండా చాలా మంచి మంచి డిజైన్లు వచ్చాయి ఈ పోచంపల్లిలో. లాస్ట్ టైం కూడా మనకి బ్లాక్ శారీ ప్రత్యేకించి ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ సేల్ అయినాయండి. ఈ బ్లాక్ శారీ ఒక ట్వంటీ ఫైవ్ శారీస్, మొత్తం కలర్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కొత్త కొత్త కలర్స్ వచ్చినాయండి. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. ఇందులో మన శాంపిల్కి చూద్దామండి. ఈ ప్రైస్ తెలుసు కదండి మీకు, నైన్టీన్ హండ్రెడ్ అండి. మనకు మార్కెట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తారు. కేవలం మనం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నామండి శారీ. ఇది చూసారు బ్లాక్ శారీ ఎంత బాగుందో డిజైన్, చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇందులో బ్లాక్ శారీయే కాదండి, ఇందులో చూడ కొత్త కాంబినేషన్ వచ్చిందండి, నేవీ బ్లూ. చూసారా, చాలా మంచి కాంబినేషన్ వచ్చింది. నేవీ బ్లూ కంచి బార్డర్ వస్తుంది, కడి అంచు వస్తుంది అండి జరీ. చాలా మంచి మంచి కాంబినేషన్లో వచ్చింది శారీస్ అన్నీ కూడా మనకి. ఇందులో కూడా చూడండి, ఇది ఒకటే, ఇది కూడా కొద్దిగా డార్క్ వచ్చిందండి. చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది శారీస్ అన్నీ కూడా. మీకు ఇదే కాదండి, ఇందులో చూసారా చూడండి, మంచి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. ఇవే కాదండి, కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా మంచి మంచి డిజైన్లు వచ్చండి. ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోకండి. ఏ శారీ ఈ శారీస్ మాత్రం ఏది మిస్ చేసుకోవడానికి లేదండి. చాలా మంచి డిజైన్లు వచ్చాయి. ఒకసారి మనం ఫుల్ వీడియోకి వెళ్ళిపోదాం. ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి ఫుల్ వీడియోకి వెళ్ళిపోదాం. ఏమి ఉండవు. ఇది చూసారా, చాలా మంచి కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది డిఫరెంట్గా ఉందండి కలరు. ఇది మన పళ్ళు వచ్చి పింక్ వచ్చిందండి. మన శారీ కూడా చూద్దాం, శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి మీరు శారీ చూస్తే మీరే చెప్తారు శారీ ఎలా ఉందనేది. ఒకసారి చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఇదే డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్గా వచ్చాయి, అందుకే మీకు చూపిస్తున్నానండి. అది ఇవి కూడా కొత్త కొత్త డిజైన్లు వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా అటు ఇటు మనకి కంచి బార్డర్ వచ్చి మొత్తం శారీ మొత్తం కూడా మనకి పోచంపల్లి డిజైన్ వస్తుందండి. మీకు ఏ శారీ కావాలన్నా ఒకసారి నాకు వాట్సాప్ చేస్తే మీకు ఇవే కాదండి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా పంపిస్తానండి. ఇందులో మనకి ఒక మంచి డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా మంచి డిజైన్ అండి ఇది. ఇది కాదండి, అసలు లాస్ట్ టైం మనం ఎక్కువ సేల్ చేసింది ఒక ట్వంటీ శారీస్ దాకా సేల్ చేసామండి ఈ బ్లాక్ శారీ అనేది. చూడండి, ఇది ఇది కూడా మంచి డిజైన్లో వచ్చిందండి. ఇవన్నీ కొత్త డిజైన్ అనేది మీకు చూపిస్తున్నానండి ఈ డిజైన్లో. చూసారా, పళ్ళు పళ్ళు పింక్ వచ్చి మనకు శారీ మొత్తం కూడా పోచంపల్లి వస్తుందండి. పోచంపల్లి వచ్చి మనకి అటు ఇటు కడియంచ్ విత్ కంచి బార్డర్ రెండు వస్తాయండి. మన సిల్వర్ వీవింగ్తో వస్తుందండి ఇది కూడా. చూసారా డిజైన్ ఎంత బాగుందో, చాలా మంచి డిజైన్లు వచ్చాయి. ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోకండి. మంచి మంచి కాంబినేషన్లు వచ్చి మంచి మంచి డిజైన్లు వచ్చాయి. ఏ శారీ కావాలన్నా ఒక్కసారి నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి మెసేజ్ చేస్తే మీకు ఎన్ని ఫొటోస్ ఫొటోస్ పంపిస్తానండి. ఇందులో మనకి క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదండి. క్యాష్ ఆన్ డెలివరీకి చాలా ట్రై చేస్తున్నాం, అక్కడ మనకు అవ్వట్లేదండి.
కొద్ది పేమెంట్స్ దగ్గర వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, దానివల్ల క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వట్లేదండి. మీకు పళ్ళు అండి, ఇది కూడా మంచి కాంబినేషన్ వచ్చిందండి. లైట్ బ్లూ వచ్చి మనకి డార్క్ బ్లూ అనేది డిఫరెంట్ డిజైన్ కూడా చూసారు, చాలా డిఫరెంట్గా వచ్చిందండి డిజైన్. మంచి డిజైన్ వచ్చిందండి. అటు ఇటు కడ్డీ అంచు వచ్చి విత్ కంచి బార్డర్ వచ్చిందండి. ఇది కూడా కేవలం మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే అండి. మీకు లాస్ట్ టైం చెప్పానండి ఒక మంచి వీడియో పెడతానని, కానీ అది మీకు వెన్స్డే కానీ ట్యూస్డే కానీ వస్తుందండి వీడియోది. మనకి ఉప్పాడ పట్టులో వెడ్డింగ్ శారీస్ అండి, అవన్నీ కూడా మంచి ప్రైజ్లో వస్తాయండి అవన్నీ. మీకు ఈ శారీ కూడా చూడండి, ఇది ఇది చూసారా, చాలా మంచి డిజైన్ అండి, కొత్తగా వచ్చిందండి డిజైన్. చూడండి పళ్ళు వచ్చి మనకి గ్రీన్ వచ్చిందండి. పళ్ళు గ్రీన్ వచ్చి శారీ మొత్తం కూడా చూడండి ఒకసారి, చాలా బాగుందండి డిజైన్. అసలు పోచంపల్లి డిజైన్ అంటే ఇదండి. ఒకప్పుడు వచ్చి వింటేజ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఈ డిజైన్ మాత్రం వింటేజ్ డిజైన్, చాలా మంచి మంచి డిజైన్ అండి ఇది. ఇది మళ్ళీ దొరకదండి, ఈ డిజైన్ అయితే మాత్రం దొరకదు. మంచి డిజైన్ వచ్చిందండి ఇది కూడా. మీకు ఈ శారీ కనుక కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ అయినా ఏమి డ్యామేజ్లు ఏముండవు, అది మాత్రం మీరు భయపడకండి. ఏమ ఏముండవు అటువంటివి కూడా అస్సలు భయపడద్దండి వాటిలో. మీకు నెక్స్ట్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చింది. ఇదిగోండి పళ్ళు అండి, పళ్ళు చూసారా, పళ్ళు కూడా మంచి గ్రాండ్గా వచ్చి శారీ మొత్తం కూడా మనకి మొత్తం డార్క్ ఆనంద్ పికాక్ బ్లూ వచ్చిందండి. పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి, కంచి బార్డర్ వస్తుంది. ఇది సిల్వర్ వీవింగ్తో వస్తుందండి. ఇది కూడా బార్డర్ సిల్వర్ వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా మనకి పోచంపల్లి వస్తుందండి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. ఇందులో మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి, మిస్ చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ రావచ్చు రాకపోవచ్చండి. ఇది కూడా మనకి లైట్ కలర్ వచ్చింది చూడండి, మంచి కాంబినేషన్లో వచ్చింది. లైట్ రంగు, లైట్ కలర్ పింక్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ పింక్ వచ్చింది. మనకి శారీ మొత్తం కూడా మనకి చూడండి, శారీ మొత్తం చూసారా, మంచి డిజైన్ అండి. ఇది కూడా మనకి సిల్వర్ వీవింగ్తో, ఈసారి సిల్వర్ వీవింగ్ ఎక్కువ వచ్చినాయండి. గోల్డ్ వీవింగ్ కన్నా మనకి సిల్వర్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ఈసారి సిల్వరే ఎక్కువ ప్రిఫర్ చేసాం మేము కూడా. ఇందులో ఎటువంటి మిస్టేక్లు ఏముండో ఆ విషయంలో మాత్రం మీరు భయపడిన అవసరం లేదండి. ఒకవేళ మిస్టేక్ ఉంటే మీరు నా ఫోటో పెడితే అది మిస్టేకా లేదంటే ఏం చేయాలనేది నేను చెప్తానండి. మిస్టేక్ అయితే నేను రిటర్న్ తీసుకుంటాను, అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఇది చూడండి, ఇదైతే మనకి డార్క్ బ్లూ వచ్చిందండి సారీ. ఇది డార్క్ బ్లూ వచ్చి మన డిజైన్ కూడా మంచి డిజైన్ వచ్చిందండి. పళ్ళు మన శారీ మొత్తం కూడా చూసారా, శారీ చాలా డార్క్ కలర్, మనకి కొద్దిగా వైట్గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి ఈ శారీ కూడా. ఇది కూడా మనకి కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
ఇందులో ఇవే కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా వేరే మోడల్స్ పంపించమన్నా మీకు పంపిస్తానండి. మీకు లేదంటే మీకు బల్క్గా ఒక టూ త్రీ ల్యాక్స్ సేల్ చేస్తే మీకు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మేమే మీ ఇంటికి తీసుకొస్తామండి. అంత ఇంకా తక్కువలో అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఇది చూడండి, ఇది కూడా మనకి డార్క్ ఆనంద్ కలర్ వచ్చిందండి. చూద్దాం ఈ శారీ కూడా ఎలా వచ్చిందో. డిఫరెంట్ డిజైన్ చూడండి, మెయిన్ డిజైన్స్ మాత్రం మొత్తం మారిపోయినాయండి. మనకి రీస్టాక్ అయినా కూడా డిజైన్స్ కూడా మొత్తం మారిపోయినాయి. ఇవి కూడా మొత్తం మన స్పీడ్గా సేల్ అవుతే ఇంకా మంచి మంచి డిజైన్స్ తీసుకొస్తామండి. ఇందులో ఈ డిజైన్స్ కాదు, ఇంకా వేరే డిజైన్స్ తీసుకొస్తాం. మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీకు ఏ శారీ కావాలన్నా ఒకసారి చూడండి, మీకు తప్పకుండా మీకు కొరియర్ చేస్తాం. నెక్స్ట్ శారీ వచ్చి చూడండి, ఇది మనకి రెడ్ రెడ్డిష్ పింక్ అండి. మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది కాదండి, మన పోచంపల్లి డిజైన్ మాత్రం రెడ్డిష్ పింక్, బార్డర్ మాత్రం పింక్ వస్తుందండి. అంటే మీకు వీడియోలో కనపడ ఎలా కనపడుద్దని నేను చెప్తున్నాను. మనకి పళ్ళు పళ్ళు బ్లౌజ్ వచ్చి డార్క్ గ్రీన్ అనేది వస్తుందండి. మనకు శారీ మొత్తం కూడా చూడండి, ఇది మొత్తం చూసారా సెల్ఫ్ కలర్లో కనిపిస్తుంది మీకు, కానీ దీనికి దీనికి మనకి చిన్న డిఫరెన్స్ ఉంటుందండి, ఎక్కువ కాదు, చిన్న డిఫరెన్స్. మొత్తం శారీ మొత్తం కూడా ఇదే డిజైన్స్తో వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీకు చూపించే శారీస్ అన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి, విత్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇవన్నీ ఆఫర్లో పెడుతున్నామండి. చాలామంది తగ్గించమని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో మూడు వేల ఐదు వందలు అలా సేల్ చేస్తున్నారు. మన ఆఫర్లో పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీరు అడిగినా నేను తగ్గించలేకపోతున్నానండి. నెక్స్ట్ టైం మంచి ఆఫర్తో వస్తాను, అప్పుడు చూద్దాం. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ కూడా చాలా మంచి కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. డిజైన్ కూడా చాలా బాగుందండి. మన పళ్ళు చూసారా, మనకు పళ్ళు లైట్ లైట్ బేబీ పింక్ షేడ్లో వచ్చిందండి పళ్ళు. ఇది మన శారీ మొత్తం కూడా ఎలాగ వస్తుంది పళ్ళు అండి. ఇది మన శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది కూడా మన శారీ చూసారా, శారీ మొత్తం కూడా మనకి మంచి మంచి షేడ్లో వచ్చింది. ఇది కూడా కేవలం మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, ఇంకా వేరే వేరే కలర్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఒకసారి నాకు వాట్సాప్ చేయండి. ఒకసారి నెక్స్ట్ ఒకసారి మనం లైవ్కి వస్తానండి. మీకు అసలు శారీ ఎలా తయారవుద్దో నేనే నేర్చి చూపిస్తాను, ఎలా వస్తుంది అనేది శారీ మీకు. ఆ వీడియో కూడా ముందు డేట్ అనౌన్స్ చేస్తానండి, ఏ రోజు అనేది కూడా. ఈ ఈ కలర్ చూడండి, చాలా బాగుందండి కలర్ కూడా. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి పళ్ళు అండి, పళ్ళు పట్టు వచ్చి మనకి పింక్ వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చూసారా శారీ మొత్తం కూడా చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా కేవలం మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. కేవలం పంతొమ్మిది వందల రూపాయలు. మీకు ఏ శారీ కావాలన్నా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మీకు ఏ శారీ కావాలన్నా మీకు కొరియర్ చేస్తానండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఏ కలర్ మనకి ఇది లక్స్ గ్రీన్ వచ్చిందండి, విత్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. డిజైన్ కూడా మంచి మంచి డిజైన్ వచ్చాయి. మీకు చెప్పాను కదండి ఆల్రెడీ. డిజైన్ కూడా మనకి పళ్ళు వచ్చి మనకి పింక్ వచ్చింది. మనకి శారీ మొత్తం అనేది ఎలా వస్తుందో ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి చూసారా పికాక్ బ్లూ వచ్చింది విత్ కంచి బార్డర్స్ సిల్వర్ వీవింగ్తో వచ్చింది అటు ఇటు కూడా. ఇది కూడా మనకి కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. వీడియో ఫుల్ వరకు చూడండి. మీకు ఏ శారీ కావాలన్నా మంచి మంచి డిజైన్లు ఉన్నాయండి. మెయిన్ మీరు ఫుల్ ఫుల్ వరకు లాస్ట్ వరకు చూస్తే మీకు మంచి శారీ రావచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి బ్లూ కాంబినేషన్ అండి. మీకు అన్ని ఈసారి డార్క్ కాంబినేషన్లు ఎక్కువ. లాస్ట్ టైం కూడా ఎక్కువ డార్క్ అడిగాను, లైట్ కాంబినేషన్ కన్నా ఎక్కువ డార్క్ అడిగారు. దాని గురించి ఇప్పుడు నేను అన్ని ఎక్కువ మీకు లైట్ కా సారీ డార్క్ కాంబినేషన్స్ చూపిస్తున్నానండి. అంతకు మించి ఏం కదా, లైట్ కాంబినేషన్స్ ఉన్నాయి. అవి మీకు ఏమైనా కావాలంటే ఫొటోస్ పెడతానండి మీకు. ఇది అంటే వీడియో లెంత్ అయిపోతుంది, దాన్ని బట్టి నేను చేస్తున్నాను. ఇది పళ్ళు అండి. పళ్ళు డిజైన్ చూసారు ఎంత బాగా వచ్చిందో. మన శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న డిజైన్స్తో వచ్చింది. పోచంపల్లి డిజైన్ చిన్న చిన్న డిజైన్తో వచ్చి అటు ఇటు మనకి కడి అంచు వచ్చి విత్ కంచి బార్డర్ కూడా వచ్చిందండి. ఇది కూడా మనకి కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీకు ఏ లైట్ కలర్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాను. ఒకసారి నాకు వాట్సాప్ చేస్తే దాన్ని బట్టి మీకు మొత్తం అన్నీ కూడా కలర్స్ అన్ని కాంబినేషన్స్ కూడా మీకు ఫొటోస్ అయితే ఇంకా క్లారిటీ బాగా కనిపిస్తుందండి. వీడియో కన్నా మీకు ఫొటోస్ బాగా కనిపిస్తాయండి. చూడండి, ఇది కూడా మీకు లైట్ కాంబినేషన్ అడుగుతున్నారు కదా, చూడండి light grey combination with baby pink pink combination అండి. సారీ పింక్ పళ్ళు బ్లౌజ్ వచ్చి పింక్ వచ్చి మన సారీ మొత్తం కూడా చూసారా అటు ఇటు మనకి లైట్ బేబీ పింక్ వచ్చి మొత్తం మనకి ఇది గ్రే కాంబినేషన్ వస్తుంది సారీ. ఇది కూడా మనకి కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మనకి బ్లాక్ కాంబినేషన్లో ఇంకో డిజైన్ ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. పోచంపల్లిలోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి, హెవీ కాస్ట్లో ఉన్నాయి, అన్ని ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. కానీ ఈ ప్రై ఈ శారీస్ మాత్రం మనం కేవలం పంతొమ్మిది వందలకి ఇస్తున్నాం. మూడు వేల ఐదు వందలు సేల్ చేసే శారీ మీకు కేవలం పంతొమ్మిది వందలకి ఇస్తున్నాం. ఇది చూడండి బ్లాక్ కాంబినేషన్, ఎంతోమంది ఇష్టపడే కాంబినేషన్ అండి ఇది. మనకు పళ్ళు చూసే పింక్ వస్తుంది. ఇందాక చూపించింది ఒక డిజైన్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది గోల్డ్ కాంబినేషన్ వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ రెండు వస్తున్నాయండి శారీ మనకి. ఇది కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి బ్లాక్ అనేది. ఇది కూడా కేవలం మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేస్తే మీ శారీ బుక్ చేసుకోవచ్చండి. మళ్ళీ చెప్తానండి, కాన్ సిఓ సిఓడి అనేది ఇవ్వలేదండి మనకి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇది చూడండి, ఇది డార్క్ బ్లూ కాంబినేషన్లో పర్పుల్ వచ్చిందండి. పళ్ళు పళ్ళు బ్లౌజ్ పర్పుల్ వచ్చి శారీ మొత్తం కూడా మనకి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. సరే, మొత్తం కూడా ఎంత బాగుందో శారీ కూడా. మీకు ఏ శారీ కావాలన్నా వాట్సాప్ చేయండి, మీకు తప్పకుండా మీకు శారీ పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మీకు లైట్ కాంబినేషన్ లైట్ ఎల్లో చూపిస్తాను శారీ అనేది ఎలా వస్తుందో.
ఇది చూసారా, మనకి లైట్, బాగా లైట్ కలర్. మీకు లైట్ కలర్ అడిగితే చూసారు, blue dark light and dark combination వచ్చిందండి. శారీ పళ్ళు చూసారా, మనకి బ్లూ కలర్ కలర్ వచ్చి మనకి శారీ మొత్తం కూడా కొత్త డిజైన్ అండి. ఇది కూడా చాలా మంచి డిజైన్ వచ్చింది. మీకు కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది అండి ఈ శారీ కూడా. ఇది కూడా కేవలం మనకి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మీకు మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మన మన శారీస్ కానీ మన వీడియో కానీ నచ్చినట్టయితే మన వీడియో మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.